ఎలక్షన్ అంటే ఆసిమిసి ఎలక్షన్లో లేదు, ఇది జస్ట్ ఓన్లీ జడ్పీటీసీ ఎన్నికలు. జడ్పీటీసీ ఎన్నికలే ఒక అసెంబ్లీ ఎన్నికలాగా జరుగుతున్నాయి. ఒకవేళ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉంటుందని అది ఎలా ఉంటుంది కానీ అది విషయం పక్కన పెడదాం. ఇప్పుడు ఇటు టీడీపీకి ఇటు వైఎస్ఆర్సీపీకి నిజంగా కత్తి మీద సాన్ లాంటిది అన్నమాట. మామూలుగా ఉండదు ఈ ఎలక్షన్లో. ఈ జడ్పీటీసీ ఎన్నికలైనా కానీ చాలా ప్రెస్టేజ్కి తీసుకోవాలి ఇద్దరు కూడా. ఎందుకంటే అప్పట్లో వైఎస్ఆర్సీపీ ఏమన్నారంటే why not Kuppam, తర్వాత టీడీపీ ఏమన్నారంటే why not Pulivendula, సరేనా. ఇప్పుడు అది నిలబెట్టుకున్న రోజు వచ్చింది. ఇటు టీడీపీ గెలిచిందనుకో why not Pulivendula గెలిచినట్టు, ఒకవేళ వైఎస్ఆర్సీపీ గెలిచిందా why not Kuppam గెలిచినట్టు. ఎందుకంటే అధికార అధికారంలో ఉన్న పార్టీ ఒక జడ్పీటీసీ గెలిపించుకోలేదంటే అక్కడ జగన్ గారిని ఇంక ఎప్పుడు ఓడి ఓడించలేని లెక్క అనమాట. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా సరేనా, ఒకవేళ ఓటుని ఓటు ఓటు పొందలేకపోతే ఇంకెప్పటికీ ఓడించలేరు అనమాట జగన్ గారిని. ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉన్నది కాబట్టి రెండు వేల తొమ్మిదికి అధికారం ఉండదు కాబట్టి వైఎస్ఆర్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి, ఓకేనా. ఇప్పుడు కనుక ఒకవేళ టీడీపీ గెలిచిందా పులివెందుల్లో, సరేనా, ఇంకా జగన్ గారికి ఇంకా కొంచెం రెండు వేల తొమ్మిది ఎలక్షన్ వరకు కూడా ఏదో విషయంలో మాట అంటానే ఉంటారు, ఏమని పులివెందుల మేము గెలుస్తాం, పులివెందుల మేము గెలుస్తామని చెప్పి. ఒకవేళ అదే టీడీపీ గెలుచుకోలేకపోయిందా సరేనా, మళ్ళీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ కాలరాగేసి తిరుగుతారన్నమాట. ఎందుకంటే ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా పులివెందుల పులివెందుల అంటే జగన్ గారు, జగన్ గారు అంటే పులివెందుల అని చెప్పి కాలర ఎగరేసి తిరుగుతారన్నమాట, సరేనా. అలా ఉంటుంది. ఏదేమైనా సరే ఈ ఎలక్షన్, ఈ జడ్పీటీసీ ఎలక్షన్లో ఇద్దరికి రెండు పార్టీ కూడా చాలా ప్రెస్టేజీ, చాలా అంటే చాలా ప్రెస్టేజీ. నువ్వెంత నేనంత, నేనంత నువ్వెంత, మామూలు కూడా లేదు సరేనా. చెప్తుంటే సరేనా, అసలు అక్కడ మనము న్యూస్ చూస్తుంటే ఎలాగుంది, అక్కడ ఎలా ఉన్నదంటే కాకమే ఉంటారు అలా ఉన్నారు ప్రతి ఒక్కరు అనమాట. సరే సరే చాలా మందికి ఓటేయాలని ఉత్సాహంతో ఉన్నారు చాలామంది. ఎందుకంటే జడ్పీటీసీ ఎలక్షన్కి చాలా తక్కువ అనమాట అక్కడ, సరే పులివెందులో చాలా చాలా తక్కువ, ఎక్కువ ఏకాగ్రం అయిపోతుంది. అలాంటిది ఎలక్షన్ జరగడం అనేది అక్కడ ఉన్న వాళ్ళకి ఒక పండగలాగా ఉంది, సరేనా. ఎందుకంటే ఒక అతను ఒక ఫ్రెండ్ ఉంటే నేను మాట్లాడాను కాబట్టి పొద్దున్న, సరేనా, అతను చెప్తున్నమాట ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది నిజంగానే. అసలు క్షణం క్షణం కూడా ఉత్కంఠభరితంగా ఉంది, సరేనా. అసలు ఊహించుకోలేకపోతుంది అనమాట, అలా ఉందని చెప్తున్నాడు, సరేనా. చూద్దాం రేపు పొద్దుట ఏమవుతుంది అనేది, సరేనా, ఓకేనా. ఇటు వైఎస్ఆర్సీపీకి వెళ్తుందా, ఇటు టీడీపీకి వెళ్తుందా, సరేనా. టీడీపీ గెలిచిందా ఇంకా చూసుకోండి, why not Pulivendula అనేది రెండు వేల తొమ్మిదికి ఒక శ్లోకం కింద అయిపోద్ది అనమాట. ఒకవేళ వైఎస్ఆర్సీపీ గెలిచిందా why not Kuppam అనే ఒక శ్లోకం అయిపోద్ది, సరేనా. టీడీపీకి ఒకటే మాట చెప్తారు, ఇప్పుడే కాదు ఎప్పటికి కూడా వైఎస్ఆర్సీపీని పులివెందుల ఓడించే మొగడు లేడు, రాడు కూడా, అవి ఒకటే శ్లోకం అన్నమాట, సరేనా. చూద్దాం రెండు పార్టీలు కూడా బి జడ్పీటీసీ ఎలక్షన్లో చాలా కీలకం, గెలవాలి, గెలుచుకోవాలి, సరేనా? వైనాడు కుప్పం అవుతుందా లేదా వైనాడు పులివెందుల అవుతుందా చూద్దాం, సరేనా? ఏమవుతుంది అనేది. చాలా అంటే చాలా ప్రెషర్ తీసుకున్నారు ఇద్దరు కూడా, ఈ టీడీపీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ కూడా. ఏమవుతుంది అనేది రేపు తెలుస్తుంది మనకి, సరేనా? రేపు ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది, చూద్దాం, సరేనా? ఈ ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్ కంటే రసవత్తరంగా జరుగుతున్నాయి, సరేనా? జడ్పీటీసీ ఎలక్షన్ చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేది. మళ్ళీ నేను గెలిచిన తర్వాత, సరేనా, ఎలా ఉంటుంది ఏంటనేది, సరేనా, నేను మళ్ళీ ఒక వీడియో పెడతాను, సరే వీడియో చూడండి, సరేనా? ఇంకొక విషయం, సరేనా, ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ టీడీపీ గెలిచిందా వైఎస్ఆర్సీ అనే మాట ఒకటే మాట ఏమంటారంటే టీడీపీ అధికారంలో ఉంది, సరేనా, అందుకని వాళ్ళ ఓటుని డబ్బుతో కొన్నారు అందుకని గెలిచారని చెప్పి వైఎస్ఆర్సీపీ అంటది. ఒకవేళ వైఎస్ఆర్సీపీ గెలిచిందా టీడీపీ ఏమంటదంటే పులివెందుల్లో రౌడీజం చేశారు, సరేనా, ఓటుని సరేనా డబ్బు ఇచ్చుకొని గెలిపించుకున్నారు, గెలిచారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ అని చెప్తారు. అంతేగాని అక్కడ మాకంటే ఎదురు పార్టీకి బలం పెరిగిందని టీడీపీ వైఎస్ఆర్సీపీ గెలిచి చెప్పుకోదు. లేదు మేము ఎంత అభివృద్ధి చేసినా పులివెందులో జగన్ గారిని ఎదుర్కోవడం టీడీపీ వల్ల కాదని చెప్పి టీడీపీ ఒప్పుకోదు, సరేనా? ఇద్దరు కూడా ఇదే మాట అంటారు, నువ్వు గెలిస్తే టీ వైఎస్ఆర్సీపీ గెలితే డబ్బుతో కొనని చెప్తారు టీడీపీ వాళ్ళు, టీడీపీకి వెళ్తే డబ్బుతో ఓటును కొనని చెప్పి వైఎస్ఆర్సీపీకి వెళ్తారు. ఇది సహజమే. రేపు చూద్దాం, రేపు పొద్దునకి ఇంకో వీడియో పెడతాను, సరే? నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ల నొక్కండి, సరే? నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది.